హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు ఎప్పుడైనా ఆలోచించారా మన భూమికి ఒక్క మూన్ కాకుండా రెండు మూన్స్ ఉంటే ఏమవుతుందో అని? ఈరోజు మన ఈ ఫ్యాసినేటింగ్ కాన్సెప్ట్ని సైన్స్ పర్స్పెక్టివ్లో చూద్దాం. మన భూమి చుట్టూ ఉన్న ఒకే ఒక్క మూన్ వల్లనే మనకు టైడ్స్, నైట్ లైట్ మరియు కొన్ని బయలాజికల్ సిస్టమ్ పర్ఫెక్ట్గా వర్క్ అవుతున్నాయి. కానీ ఒకవేళ రెండవ మూన్ ఉంటే ఇవన్నీ చాలా డ్రాస్టిక్గా మారిపోతాయి. ఉదాహరణకు సముద్రంలో టైడ్స్ చాలా ఎక్కువగా వస్తాయి. ఈ రెండు మూన్స్ కలిసి సముద్రాలపై ఎక్కువ గ్రావిటేషన్ పుల్ని చూపిస్తాయి. అంతేకాదు, వీటి వల్ల తీర ప్రాంతాల్లో ఫ్రీక్వెంట్గా ఫ్లడ్స్ రావచ్చు. ఒకసారి నిజంగానే మన భూమికి రెండు మూన్స్ ఉన్నాయని అనుకుందాం. మన నైట్ స్కై ఎంత బ్యూటిఫుల్గా మారిపోతుందో కదా. కానీ అసలు సమస్య మన క్యాలెండర్ సిస్టంలో వస్తుంది. సింపుల్గా అర్థమయ్యేలా చెప్పాలంటే మన పంచాంగం ఇప్పుడు ఒకే మూన్ సైకిల్ మీద ఆధారపడి తయారు చేయబడింది. రెండు మూన్స్ ఉంటే కాల నియంత్రణ చాలా గందరగోళంగా మారిపోతుంది. పండుగలు, మాసాలు, సమయాలన్నీ మిస్ మ్యాచ్ అవుతాయి. ఒకవేళ ఈ రెండు మూన్స్ దగ్గరలో ఉంటే ఒకదానిని ఒకటి ఆకర్షించుకుంటాయి. ఈ ఆకర్షణ వల్ల కొలిషన్స్ జరిగే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఒకవేళ ఈ కొలిషన్స్ లో ఒక మూన్ పూర్తిగా ధ్వంసమై డెబ్రిస్ గా ఎర్త్ చుట్టూ తిరుగుతుంటే అది మనకు చాలా ప్రమాదకరం. దీని వలన Earth Rotation కూడా స్లో అవ్వచ్చు. అంతేకాదు, సీజన్స్ కూడా అస్థిరంగా మారిపోతాయి. క్లైమేట్ ప్యాటర్న్స్ అన్ని కూడా అన్ప్రిడిక్టబుల్ గా మారిపోతాయి. సో భూమికి రెండు మూన్స్ ఉండడం అనేది ఒక అమేజింగ్ ఇమాజినేషన్ కదా. కానీ నిజంగా రెండు మూన్స్ ఉండడం అనేది మన భూమికి చాలా ప్రమాదంగా మారవచ్చు. అందుకేనేమో భూమికి ఒక్క మూన్ ఉండేటట్లు నేచర్ చాలా పర్ఫెక్ట్ గా బ్యాలెన్స్డ్ గా డిజైన్ చేయబడింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.